అందరికీ ఇవాళ మనము కొన్ని ప్రొడక్ట్స్ని ప్రాక్టికల్గా చేద్దాం. అది ఏంటంటే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, మన ఇంటికి ఏ కలర్ వేసుకోవాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ మన బడ్జెట్, మళ్ళీ ఆ కలర్స్ గురించి తెలుసుకున్నాం. సో ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే మనం ఏ కలర్ మనం వాడితే మనకి ఎటువంటి షైనింగ్ వస్తుంది అనేది ప్రాక్టికల్గా మీకు వేసి చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, మొత్తం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కొంచెం అవగాహన, కలర్స్ మీద అవగాహన అనేది పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇది ఇమల్షను, ప్రీమియము, లగ్జరీ. చూడండి, దీని గురించి మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇమల్షన్ ఎట్లా వస్తుంది, ప్రీమియం ఎట్లా వస్తుంది, లగ్జరీ ఎట్లా వస్తుంది. ఇది చూడండి, ఒక చెక్కది ప్లైవుడ్ ఇది. దీనికి మనం ప్రైమర్ వేసుకున్నాం. ఈ ప్రైమర్ అంటే ఏంటి అంటే సేమ్ ఇప్పుడు మన వాల్ అనుకోండి, ఈ చెక్కని మన వాల్ అనుకోండి, ఆ వాల్ మీద ప్రేమ ప్రైమర్ అప్లై చేస్తాం కదా మనం, సేమ్ అదే విధంగా దీని మీద నేను అప్లై చేసిన. సో దీని మీదనే మీకు ఎమల్షను, ప్రీమియము, ఇంకా మన లగ్జరీ, ఈ మూడు కూడా కలర్స్ వేసి చూపిస్తా. డిఫరెంట్ ఏంటో మీకు ఏర్పడుతుంది. సో ఇదే విధంగా మనం కూడా మన వాల్స్ మీద ఎట్లా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే లప్పం గుంజలే, మనం ప్రీమియంకి లగ్జరీకి లప్పం మీదనే కలర్ వేసుకోవాలా, ఇది ఎమల్షన్కి అవసరం లేదు. సో దీని మీద మీకు ఒక ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా నేను నాలుగు దిక్కులుగా టేప్ వేసిన, ప్లస్ లాగా చేసిన, దీనికి ప్లస్ లాగా చేసి టేప్లు వేసిన. సో దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా మూడు ఇట్లా మూడు మూడు రకాల కలర్ వేద్దాం. ఈ కలర్ కూడా మొత్తం డార్క్ కలర్లు ఉన్నాయి, మీకు ఏర్పడాలనేసి నేను డార్క్ కలర్ తీసుకున్నా. సో చూడండి, ఇట్లనే మనం ఫ్రెండ్స్ మనం ఫస్ట్ దాంట్లో మనం ఇమల్షన్ వేద్దాం. చూడండి, ఇది ఎమల్షన్, ఎమల్షన్ పెయింట్ ఇది. దీనికి ఫస్ట్ ఎమల్షన్ అప్లై చేసేసుకుందాం. మొత్తం అయినాక మీకు టోటల్ ఇది ఆరిన తర్వాత కూడా దీని ఫోటో మీకు చూపిస్తా ఏ విధంగా వస్తుంది అనేసి. చూడండి, ఇది ఎమల్షన్. ఇది మనం ఎప్పటికైనా టూ కోట్స్ వేసుకోవాలి. మన బిల్డింగ్కి వేసుకునేటప్పుడు ప్రైమర్ అప్లై చేసిన తర్వాత ఎమల్షన్ టూ కోట్స్ వేసుకోవాలి. లగ్జరీ కూడా సేమే, మళ్ళీ ప్రీమియం కూడా సేమే. సో దీని తర్వాత మనం ఇప్పుడు నెక్స్ట్కి దీంట్లో మన ప్రీమియం వాడదాం. ప్రీమియం ఎట్లా వస్తుందో అది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మనం ప్రీమియం ఎట్లా వస్తుందో ఆ ప్రీమియం కూడా వేసి చూద్దాం. అది కూడా డార్క్ కలర్ వేసుకున్నా, నా దగ్గర ఉన్నాయి కొన్ని కలర్లు, దాన్ని బట్టి నేను వేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది ఇది ప్రీమరు ప్రీమియం, ఇది ప్రీమియం కలరు. ఇది చూడండి, ఇగో ఇది నేను టేప్ ఎందుకు పెట్టినంటే ఇందుకోసమే, మనకు అది కలవకుండా మంచిగా ఒక లేయర్ మన దానికి దీని దానికి దాని దానికి ఏర్పడాలనేసి నేను ఈ మన టేప్ అనేది పెట్టిన. చూడండి, ఇది లగ్జరీ వచ్చేసి సారీ ఇమల్షన్ ఇమల్షన్ కూడా కాదు, ఇది ప్రీమియం. ప్రీమియం వచ్చేసి ఎట్లా వస్తుంది చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము లగ్జరీ ఇమల్షన్ వాడదాం. లగ్జరీ అనేది ఏంది అనేది అది ఎట్లా కనిపిస్తుంది అనేసి ఒక చిన్న అవగాహన మీకు వచ్చేస్తుంది చూడండి. ఇది లగ్జరీ పెయింట్, ఇది మీరు చూస్తుంది లగ్జరీ. చూడండి ఇగోని ఆ పెయింట్ని కలిసి వేసేటప్పుడే చూస్తే అది అంత స్మూత్నెస్ సిల్కీ ఉంటుంది. అది హై రేంజ్ హై రేంజ్ మళ్ళీ ఇంకో హై క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. చూడండి ఇగో ఇంత మంచిగా కనిపిస్తుంది ప్రోడక్ట్, చూసిర్రా? చూడండి, ఈ ఈ ఫస్ట్ది ఇమల్షన్, ఇది అప్కోలైట్, మళ్ళీ ఇది చూడండి లగ్జరీ, ప్రీమియం, లగ్జరీ, ఇమల్షన్. ఈ మూడు ఇట్లా చూడండి. ఫస్ట్ కోట్కి లగ్జరీ ఎంత మంచిగా మెరుస్తుంది చూడండి, చకచక మెరుస్తుంది కదా చూడండి. ఇగో కానీ ఫస్ట్ కోట్కే ఇది, ఇది ఫస్ట్ కోటే ఇది లగ్జరీది. చూడండి ఇట్లా కనిపిస్తుంది లగ్జరీ పెయింట్. ఈ first coat emulsion, sorry premium, ఇది ఇమల్షన్. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇది ఆరిపోయింది, టోటల్గా ఆరిపోయింది. ఇగో ఇగో ఇమల్షన్, ప్రీమియం, లగ్జరీ. చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చూడండి చూడండి లగ్జరీ ఎట్లా మెరుస్తుంది, ఒకటే కోటు. మళ్ళీ ఇది ప్రీమియము చూడండి, ఇది ఇమల్షన్. చూసిర్రా? ఇంకా కొంచెం దగ్గర నుంచి చూపిస్తా చూడండి. చూడండి క్లియర్గా ఏర్పడుతుంది మీకు. సో ఫ్రెండ్స్ చూడండి, ప్రాక్టికల్గా మీకు వేసి చూపించిన పెయింట్స్ ఇగో ఈ విధంగా వస్తాయి. మన ఇంట్లో కూడా వేసుకుంటే పెయింట్ ఇదే విధంగా వస్తుంది. సో ఈ వీడియో ఇంతటికే ఎండ్ చేస్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా Brush master ఐడియాలో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. దాంట్లో కొన్ని వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ని బట్టి మీకు కలర్స్ గురించి కొంచెం అవగాహన వస్తుంది. నేను ఒకటే అండి, కలర్స్ అవగాహన గురించి వీడియో చేస్తున్నా తప్ప మిగతా వేరేదేం లేదు. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి నాకు. ఏదో ఫస్ట్ ఫస్ట్లో కొత్త కొత్తగా చేస్తున్న వీడియోస్ నచ్చితే కనుక లైక్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. Thank you అండి.